144 సంవత్సరాలకు ఒకసారి వచ్చే కుంభమేళకైతే నేను వచ్చా. అసలు ఎక్కడ స్నానం చేయాలి? త్రివేణి సంగమం అంటే ఏంది? మూడు నదులు ఎక్కడ కలుస్తాయో నేను ఈ వీడియోలో చూపిస్తా. వీడియోని స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. నేనైతే ఆల్రెడీ ప్రయాగ్రాజ్కి వచ్చేసా. బట్ వ్లాగ్ అయితే తీయలేదు. డైరెక్ట్గా ప్రయాగ్రాజ్లో వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తున్నా.
आप कितना चार्ज करते हैं भैया? और ये तक?
10 घंटे।
संगम।
10 घंटे।
हाँ, घंटे नहीं, चार चार। मनी मनी कितना?
50 rupees one man.
One man, okay. और संगम के कितना दूर, संगम को कितना दूर अब मेरे को ड्रॉप करते?
1 किलोमीटर पहले।
1 किलोमीटर पहले, ठीक है. అదే ఆటో అయినా 3 కిలోమీటర్స్ ముందరనైతే దింపిండు. సంగం ఘాట్కి ఇంకొక 3 కిలోమీటర్స్ అయితే ఉంది. ఏదో ఇది చూడండి బ్యాక్ సైడ్ ఎట్లుందో. ఏదో నడుచుకుంటూ పోమన్నాడు. ఇట్లా అని పోయి లెఫ్ట్ సైడ్ దిగితే, ఒక లెఫ్ట్ సైడ్ తిరిగి రైట్ సైడ్ దిగితే అక్కడ జనాలు అవుపడతారు. స్ట్రైట్గా పోతే వస్తుంది సంగం ఘాట్. 3 కిలోమీటర్స్ అన్నాడు. మరి మ్యాప్లోనేమో 5 కిలోమీటర్స్ చూపిస్తుంది. చూద్దాం పోతుంటే ఇక. డేంజర్ రోడ్, రూట్ చూడొచ్చు ఎంత డేంజర్ అవుతుందో. అబ్బా. రోడ్డు మాత్రం దుమ్ము దుమ్ము దారుణంగా ఉంది రోడ్డు అయితే, హారిబుల్ రోడ్. ఈ రూట్ అయితే మనకు మెయిన్ రోడ్కి అయితే తీసుకొచ్చింది. ఇక్కడ నుండి ఒక 3 కిలోమీటర్స్ అవుతుంది మన సంగం ఘాట్ దగ్గరికి. వాళ్ళు తప్పిపోకుండా ఇండికేషన్, ఒక ఆయనేమో ఖర్చు పెట్టిండు మీదకి, ఇంకానేమో వాటర్ బాటిల్ పెట్టిండు మేము ఆడ ఉన్నామని తెలవడానికి. భలే అసలు. సో ప్రజెంట్ అయితే మనం ఇప్పుడు ఘాట్ దగ్గర, ఘాటుకు ఇంకొక 1-2 కిలోమీటర్స్ దూరంలో అవుతున్నాం. మనం సంగం దగ్గర పోయి స్నానం చేస్తామా, ఘాట్లో పోయి స్నానం చేస్తామా చూద్దాం ముందు పోయినాక. మనకి ఇప్పుడు సంగం అంటే మూడు నదులు కలిసేదాన్ని సంగం అంటారు. ఘాట్ అంటే ఏమో నార్మల్ మనం ఒడ్డుకు ఉండేదాన్ని ఘాట్ అంటారు. మనం ఇప్పుడు ఎక్కడికి పోయి స్నానం చేద్దాం అనేది దాని దగ్గర వెనక్కి చూద్దాం. ఇప్పటికీ మేము నడుచుకుంటూ వచ్చి 3.5 to 4 kilometers అయితే నడుచుకుంటూ వచ్చినాం. 1.5 అవర్ ఏమో పట్టింది టైము. ఇంకా ఉంది, చాలా దూరం అయితే ఉంది. మీరు చూసినంత మేర వరకు చాలా మంది భక్తులు అయితే వస్తున్నారు. కూడా మనకు సిగ్నల్ అయితే వస్తుంది, ఎందుకంటే వీళ్ళు జియో అండ్ ఎయిర్టెల్ వీళ్ళు వాళ్ళు ఇక్కడ పెద్ద పెద్ద టవర్స్ అయితే ఇట్లా ఏర్పాటు చేసిండ్రు.
మనకు సిగ్నల్ అసలు సిగ్నల్ ఇష్యూ అయితే ఉండదు. మనకు ఎటు పోయినా ఇట్లాంటి టవర్స్ అయితే మనకు ఉంటాయి. ఎలాంటి ఏం నెట్వర్క్ అయినా మనకు సిగ్నల్ అయితే ఉంటుంది.
ఇక్కడ మనకు హెలికాప్టర్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. టికెట్ ప్రైస్ 1200, 1300 ఉంటదంట. ఒక 7 మినిట్స్ రైడ్ ఉంటదంట. మొత్తం కుంభమేళా మొత్తం మనకు చూపిస్తారంట మీది నుండి. దీని వెబ్సైట్ నేను వీలైతే డిస్క్రిప్షన్లో పెట్టడానికి అయితే ట్రై చేస్తా. మీరు ఎవరైనా వెళ్తే మీకు వీలుంటే పక్కా అయితే ట్రై చేయండి.
బాబాలు అయితే ఉన్నారు మన దగ్గర, ఇంకా బ్యాక్ సైడ్ ఉన్నారు కదా. ఇక్కడ చాలా మంది బాబాలు ఉండే. ఇప్పుడు మీరు చూస్తున్న రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ చాలా మంది బాబాలు ఉండే ఒక 20 డేస్ బ్యాక్. వాళ్ళందరూ ఇప్పుడు వాళ్ళ ప్లేసెస్కి అయితే వెళ్ళిపోయారంట. ఇప్పుడు మనకు చూడడానికి కొంచెం తక్కువ మంది బాబాలు అయితే కనిపిస్తున్నారు. ఇక ముందు ముందు పోయి చూడాలి. ఇప్పుడు మనకు సంగంకి వెళ్ళే దారి అయితే ఇంకొక 2 కిలోమీటర్స్ అయితే ఉంది. ఇలానే స్ట్రైట్ ఒక 2 కిలోమీటర్స్ పోతే మనకు వస్తుంది దారి. అక్కడ నుండి మనకు బోటింగ్స్ అనేటివి ఉంటాయట. స్నానం చేయాలంటే మనం నార్మల్గా ఇటు రైట్ సైడ్ ఒక బ్రిడ్జ్ ఉంటుంది, అక్కడ పోయి స్నానం చేయొచ్చు. కానీ మనం 3 నదులు కలిసే ప్లేస్కి పోవాలంటే అది ఒరిజినల్ సంగం అన్నట్టు. అక్కడికి పోవాలంటే మనం ఒక ఇట్లా అని ఒక 2 కిలోమీటర్స్ నడిచిన తర్వాత అక్కడ బోట్స్ ఉంటాయట. ఆ బోట్స్ ఎక్కితే మనల్ని ఒక 50 రూపీస్ 100 రూపీస్ ఛార్జ్ చేస్తారంట. అక్కడ నుండి మనల్ని సంగం దగ్గరికి అయితే తీసుకొని వెళ్తారు వాళ్ళు. ఉండే బాబాలు ఒకప్పుడు, కానీ ఇప్పుడైతే అందరూ ఎవరి ప్లేస్ వాళ్ళు వెళ్ళిపోయారంట. మనకి ఇది ఘాట్ పక్కకే ఉంటారు వీళ్ళు. ఒకప్పుడు ఉండే, కానీ ఇప్పుడు అందరూ వాళ్ళ ప్లేసెస్కి వెళ్ళిపోయారంట. కొంచెం తక్కువ మంది బాబాలు అయితే మనకి ఇప్పుడు కనిపిస్తున్నారు. చూద్దాం ఇక ముందు ముందు మీకు కనిపిస్తే మీకు చూపిస్తా. ఇక్కడ ఒక బాబా అయితే కనిపించిండు చూడండి. చాలా మంది బాబాలు అయితే ఉన్నారు చూడండి. బాబా చూడండి, చాలా మంది బాబాలు అయితే మనకు ఉన్నారు. ఇటు side, right side, left side చాలా మంది బాబాలు ఉండే. ఇప్పుడైతే అందరూ వాళ్ళ ప్లేసెస్కి అయితే వెళ్ళిపోయారంట. అయితే ఇప్పుడు వాటర్ ఇంటికి తీసుకోవడానికి అయితే ఒక బాటిల్ అయితే కొనుక్కున్నాం. బాటిల్ కాస్ట్ వచ్చేసి 100 రూపీస్ అయితే తీసుకున్నాడు. ఈ బాటిల్ కోసం మేము మళ్ళీ సంగం దగ్గరికి పోయినాం. దాని తర్వాత మళ్ళీ బాటిల్ దొరకలేమని మళ్ళీ రిటర్న్ వచ్చి మళ్ళీ అయితే కొనుక్కున్నాం. ఇప్పుడు కొనుక్కొని మళ్ళీ అయితే పోతున్నాం సంగం దగ్గరికి. చూస్తున్నారు కదా ఎంతమంది భక్తులు అయితే ఉన్నారో. ఇంకా మనకు 17th ఒక రోజు ఉంది మెయిన్ అన్నట్టు. 17th ఒకటి ఉంది, మళ్ళీ శివరాత్రికి ఇంకొకటి ఉంది స్నానాలు చేసేది మెయిన్ అన్నట్టు. మొత్తం 6 ఏమో ఉంటాయి. 6 సీట్లల్లో ఇప్పుడు నడిచేది 4th అనుకుంటా. ఇంకొక 2 అయితే మెయిన్ డేస్ అయితే ఉంటాయి. అయితే మనం ఇప్పుడు ఘాట్ దగ్గర అవుతున్నాం. చూడు ఎంతమంది జనాలు ఉన్నారో. ఇదే ఘాట్ అన్నట్టు. సంగం ఏదంటే బోట్లో పోవాలన్నట్టు సంగం దగ్గరికి. 3 కలిసి మనకు క్లారిటీగా కనిపిస్తాయి. చూడండి ఎలా ఉందో సంగం. సో మనం ఇప్పుడు బోట్ తీసుకొని సంగం దగ్గరికి అయితే పోదాం. మరి బోట్లు ఏమో పోలీసులను అడుగుతారేమో బోట్లు ఉన్నాయంటారు, ఒకరేమో లేవంటారు. ఇప్పుడైతే మనం చూడాలి.
మూడు నదులు కలిసే దగ్గర పోయి మనం చూస్తే ఇంకా మనకు మీకు చూపించడానికి కూడా క్లారిటీగా మీకు తెలుస్తుంది. ఒకరేమో సంగం దగ్గరకు పోవాలంటే ఇటు ఉంటుంది అంటారు, ఒకరేమో అటు ఉంటుంది అంటారు, బోట్లు అడుగుతున్నాయి మేము బోట్లు లేవంటారు. నేనైతే చాలా ఇబ్బంది ఉంది, తిరిగి తిరిగి మొత్తం కాళ్ళు నొస్తున్నాయి, మొత్తం బాడీ అయితే డిహైడ్రేట్ అయిందని ఒక మజా అయితే తీసుకున్నాం. ఇట్లా స్ట్రేట్ ఒక 1.5 కిలోమీటర్ పోతే సంగం వస్తుందని అన్నారు పోలీస్ సార్ వాళ్ళు. చూద్దాం ఇప్పుడు మనం ఇంత దూరం వచ్చి ఇక్కడ కూడా సేమ్ అదే రివర్ అని మన కళ్ళతోని చూసింది కొంచెం డిఫరెంట్ ఉంటుందని సంగం దగ్గరికి అయితే పోతున్నాం. అక్కడ మనకు క్లారిటీ కనిపిస్తుంది, మూడు నదులు కలిసిన ప్లేస్ అన్నట్టు అది సంగం అంటే. మన క్లారిటీ అంటే చాలా క్లారిటీ కనిపిస్తుంది, మూడు నదులు డిఫరెన్స్ చూడొచ్చు మనం. కలర్ వాటర్ కలర్లో మనం డిఫరెంట్ అయితే చూడొచ్చు. ఇప్పుడు పోయినాక మీకు ఏంది అనేది చెప్తా. ఫైనలీ మనమైతే సంగం దగ్గరకు వచ్చినాం. చూడండి, బోట్ ఎక్కడానికి అయితే వచ్చినాం. ఒక్కరికైతే 500 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. చూడండి, ఈ బోట్లో మనల్ని సంగం దగ్గర తీసుకుపోయి అక్కడ స్నానం చేసిన తర్వాత మళ్ళీ రిటర్న్ అయితే తీసుకొస్తారంట. చలో వెళ్ళిపోదాం ఇక. మూడు నదులు అయితే కలుస్తాయి, గంగా, యమున, సరస్వతి. దాన్ని త్రివేణి సంగమం అంటారు. ఇప్పుడు మనం అయితే అక్కడికి పోయి స్నానం అయితే చేసేద్దాం. బోట్కి అయితే 500 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. మీరు వస్తే బార్గెన్ ఆడి తీసుకోండి. బోట్లో పోతున్నాం ఇప్పుడైతే ఇక్కడ మూడు నదులు కలిసే దగ్గరికి. చూడండి, చాలా బాగుంది.
अभी गंगा में आ चुके हैं और उस पार से जमुना बहती है, इस पार से गंगा, दोनों पानी मिक्स होके गंगा जमुना, हाँ, गंगा जमुना दोनों नदी मिल के जब बहती है।
గంగా మనకి ఇప్పుడు గంగా నది, యమునా నది ఇక్కడ రెండు నదులు ఇక్కడ కలుస్తాయంట. ఇంకొక నది సరస్వతి కిదర్
सरस्वती, सरस्वती वो भी धारा से जाती है मिक्स होके।
ధారాసే. సరస్వతి నది అనేది మనకు కిందికి వెళ్ళి పోతుంది, గంగా యమున అనేది మీదికి వెళ్ళి అయితే పోతాయంట. ఇదే దీన్నే త్రివేణి సంగమం అని
त्रिवेणी संगम बोलते हैं।
దీన్నే త్రివేణి సంగమం అని పిలుస్తారు. గంగా నది ఇటు నుండి వస్తుంది, యమునా నది అయితే ఇటు నుండి వస్తుంది. మనకు సరస్వతి నది అంటే మనకు కిందికి వెళ్ళి వస్తుంది. మూడు కలిసే ప్రదేశాన్నే మనకు త్రివేణి సంగమం అంటారు. చూడండి బ్యాక్గ్రౌండ్ వ్యూ మాత్రం ఎలా ఉందో అసలు ఆసమ్ అని చెప్తాను అయితే, సూపర్ ఉంది.
సో ప్రజెంట్ అయితే మనం ఇప్పుడు స్నానం చేసినాం. సంగంలో స్నానం చేసిన తర్వాత థీమ్ పార్క్ అని ఒకటి ఉంటుంది ఇక్కడ. 12 జ్యోతిర్లింగాలు మనకు ఒకటే దగ్గర దర్శనం ఇచ్చేటట్టు వీళ్ళు అయితే ఇక్కడ డిజైన్ చేశారు. ఇప్పుడైతే మనం అక్కడ పోతున్నాం. అంతేకాకుండా ఇప్పుడు మనకు ఇక్కడ ప్రయాగ్రాజ్లో చూడవలసిన ప్లేసెస్ అయితే ఒక 5 ఉన్నాయి. నేనైతే ఈ వీడియోలో మీకు మ్యాక్సిమం చూపించడానికి అయితే ట్రై చేస్తా. Let's go. First అయితే మనం థీమ్ పార్క్ దగ్గరకు పోదాం. నెక్స్ట్ బడే హనుమాన్ టెంపుల్ అని ఒకటి ఉంది. దాని తర్వాత దాని పక్కన ఇంకొక టెంపుల్ ఉంది. ఇవన్నీ మీకు చూపించడానికి అయితే నేను ట్రై చేస్తా. సో ఇప్పుడైతే మనకి శివ థీమ్ పార్క్ క్లోజ్ ఉంది. మీకు బయటకు వెళ్ళి చూపించడానికి ట్రై చేస్తా.
একটা ফটো তোলো, এখান থেকে ফটো তোলো, তারপরে একটা গ্রুপে পাঠিয়ে দিও, বাস।